అంతా సిద్ధం అయ్యా నువ్వు అను మూడో కంటికి తెలియకుండా నేను ఒక వారం నుండి ఆ పేటీ మాస్టర్ కి చెప్తూనే అన్నా అయినా నిన్నెవరూ పట్టించుకోకుండా వదిలేశారు ఇప్పుడు చూడు నీకు వెళ్ళొచ్చింది ఏంట అలా ఉండగా నేను పోటీ చేయడం వేరే దారి లేదమ్మా సీటు లేడీస్ కోటకు మార్చేశారు ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు నించుంటే నించున్నట్టే ఊళ్ళో అందరూ నీకు తెలుసు నాలుగేళ్లలో పనిచేసే దానివి పది దాకా నించు పర్లేదు నేను పనిచేయట్లేదు వాళ్ళకి సహాయపడుతున్నాను అదే నీకు ఓటుగా మారుతుంది నువ్వే నించు ఈ అన్న నించున్నా గెలుస్తాడు కానీ ఇది చిన్న పంచాయతీ ఎలక్షన్ తర్వాత పెద్ద ఎలక్షన్స్ వస్తున్నాయి అందులో నించోవాలని నా కోరిక అన్న చెప్పాక కూడా ఇంతలో ఆలోచిస్తున్న మొదటి అమ్మాయి నువ్వే అమ్మాయి భయపడుతురా అర్థమయ్యేలా చెప్పాలి ఇంట్లో మీ వదిన ఏం పని చెప్పినా చేస్తావు కదా అలాగే గెలిచూచి అన్న చెప్పింది కూడా చేసే అనా పిల్ల భయపడుతుందన్నా భయపట్టలేదన్నా ఆలోచిస్తున్నాను ఏ ఆలోచిస్తున్నావు అమ్మా గెలిస్తే ఊరికి మంచి చేయొచ్చు కదా చేయొచ్చు చేయొచ్చు పంచాయతీ ప్రెసిడెంట్ అంటే ఏమనుకున్నావా ఈ అన్న తోడుంటాడు ఇంకేం ఆలోచించుకో అన్నా ఎందుకు ఇలా జరిగింది మనమ్మాయి అన్న కదన్నా ఆటో దానికి నేర్పిస్తున్నాడన్నా ఎందుక కాబోయే పంచాయతీ ప్రెసిడెంట్ భద్రంగా చూసుకో ఏదన్నా అవసరం ఉంటే నచ్చుకోవాలి సరేనా సరే అనయ్యా దాన్ని భూమి మీద లేకుండా చేసేస్తాం కత్తితో పొడిసి నాలుగు విధాలుగా సంపొచ్చు ఒకటి పొడవుగానే ఎట్నే సచేది రెండు రోజులు గిలగిల్లాడుతూ చచ్చిపోయేదయ్యా మూడోది జీవితాంతం పడుకోబెట్టేదయ్యా నాలుగోది మీ కసి తీరా చంపేదయ్యా ఎలక్ట్రిసిటీ ఫండ్ శాంక్షన్ అయింది ఇలాగే శాంక్షన్ అందరికీ మన ఊరినే ఏయ్ మన మనసుప్పుడు ఫోన్ చేస్తేనే కుదరదని చెప్పే ఉంటా అవునండి ఆ పనికి మూడు లక్షలు అవుతుంది అందరికి లక్ష్యం అంటే ఎలా ఇవ్వను అవన్నీ నువ్వు పట్టించుకోకూడదు నీ వెనక నేను నా వెనక పార్టీ ఉంది అందరికీ నేనే సమాధానం చెప్పాలి మట్టి పిసుకునే పిచ్చుకునేదాన్ని అందులో ఎక్కించారు మళ్ళీ నేను కిందకు తో చేయడం పెద్ద పైన ఏం కాదు అవును కరెంటు తీగలు కొనమను మూడు లక్షలు శాంక్షన్ అయిందనుగా అందులో ఒకటి మన ఆఫీస్ నుంచి మళ్ళీ వస్తాడు పడికిచ్చేయి ఇంకా ఇంట్లో మీ మిగతా ఏం చేసి తీరాలి కావాలంటే నువ్వు ఐదో పదో ఉంచుకో మిగతా ఏంటన్నా అమ్మాయి నీ ఉప్పు తిని నీకే ఎదురు చెప్తోంది అమ్మాయిరా నీకు ఇంకేమైనా కావాలంటే చెప్పమ్మా వెంటనే ఇచ్చేస్తా నాకు కరెంటే కావాలి అది నా దగ్గర లేదే నీ దగ్గర ఉందరా లేదన్నా లేదన్నా అమ్మా

ఏమ్మా ఇప్పుడు ఎన్నో నెల ఎయిట్ సార్ ఎందుకమ్మా అంత స్ట్రెయిన్ అవుతున్నావు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా పర్వాలేదు సార్ ఆ రోడ్డు విషయం ఈ వారం అయిపోతుందని చెప్పారు అది శాంక్షన్ అయింది మీ ఊరికి మొత్తం పదమూడు లక్షలు సంతోషమేనా అది ఇదిగోమ్మా చాలా థ్యాంక్స్ సార్ పాది పెదపాడు మా ఊరికి రోడ్డు అయ్యా పెదపాడికి పోయిన సంవత్సరమే ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ సాంక్షన్ చేసింది రోడ్లు కూడా వేసామని చెప్పారు ప్రవర్తి మెగలా మొత్తం మింగేసావా ఎవరా తిమింగలం అతను వాళ్ళ ఊరి పంచాయతీ ప్రెసిడెంట్ సార్ ఏంటారు కుమారి ఇలా చేసావు నేను చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్లాలి కదా అన్నయ్య రోడ్డు వేయడానికి పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది కానీ పదమూడే శాంక్షన్ అయ్యాయి అందులో ఐదు లక్షలు అడిగితే ఎలా ఊర్లో అందరూ నన్ను నమ్ముతున్నారు వాళ్ళని నేను మోసం చేయలేను ఏంటి పొగరగా మాట్లాడుతున్నావు మా కాంట్రాక్టర్ వదిలేసి వేరే వాళ్ళకి పనిచేవాడు మీ కాంట్రాక్టర్ పెద్ద మోసగాడని తెలిసింది అది తెలిసడానికి నువ్వెవరు మా మీదకే చేయలేపుతున్నా మాతో పెట్టుకోకో పిసికేస్తా గుంతు ఊరుకోండి చూడమ్మా అన్నయ్య చెప్పింది విను ఇంకా చాలా పనులున్నాయి రోడ్లు లైట్లు చదువులు అన్నింట్లో సంపాదించుకోవచ్చు అవును నీ మొబుడు కిరాయి ఆటో కదా నడిపేది అది మన వెంకట్రావు ఆటో కదా అవునన్నా నేను చెప్పాను ఆటో ఉండదు ఆదాయం ఉండదు ఎలా తింటారు అందుకే అందరం కలిసి పంచుకొని తిన్నాం ఈ రాజకీయాల్లో న్యాయంగా ఉండడం తప్పమ్మా అన్నయ్య న్యాయంగా ఉండడం తప్పైతే ఆ తప్పు నేను మళ్లీ మళ్లీ చేస్తాను తిండికి లేకపోయినా పర్వాలేదు గంజి నీళ్లు తాగైనా సరే బతికేస్తాం కానీ మీరు చెప్పినట్టు మాత్రం చేయను నీకు ఆ రోజే చెప్పాను నీ వెనక నేను మాత్రమే కాదు చాలా మంది వాళ్ళకి నేనే సమాధానం చెప్పాలి వెనుకున్న వాళ్ళ గురించి నాకు అనవసరం అన్నా నా ముందు నాకు నా ఊరుంది దాన్ని బాగు చేయడానికి మీ వల్ల ఇంత చేయండి లేదా దయచేసి నాకు అడ్డు చెప్పకండి వెంటనే రాజీనామా చేయించు లేదంటే పార్టీ నుంచి పీకేసాయి అన్నయ్య మీకు దండం పెడతాను మన ఊరిని ఈ దేశానికే ఆదర్శంగా చేయొచ్చు నాకు అడ్డు చెప్పకండి ఇంకొకసారి మీరు అడ్డు పడ్డారు నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను అన్ననే నీకు ప్రాణం ప్రాణం అంటే అంటే లేదు కానీ ఊరంటే గౌరవం ఏంట్రా నాలుగు మడ్డర్లు చేస్తే పెద్ద పోటుగాలనుకుంటున్నారా ఇక్కడ తేడా జరగకూడదు తను గవర్నమెంట్ మనిషి అర్థమైందా అన్నా వీళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం లేదు నన్ను అడిగితే ఈ పని మన పక్కూరు కుర్రాలకు అప్పచెప్తే గనక కరెక్ట్ గా చేస్తారు ఏమంటావానా కాల్ చేయండి నేను బాగా ఆలోచించాను ఇంకెలా చంపినా సరే నా కసి తీరదు తగలేండి అన్న ఏమండి ఇంకో వారంలో రోడ్లు వేయటం మొదలు పెట్టాలి లేకపోతే వర్షాలు పడతాయి తర్వాత కష్టమైపోతుంది రోడ్డు కాంట్రాక్ట్ లో కమిషన్ అడిగింది ఎంత చెప్పినా వెళ్ళా కలెక్టర్ కంప్లైంట్ చేస్తామంటే నా కంప్లైంట్ చేస్తానంది మాకేం చేయాలో అర్థం కాక ఊరి మంచు కోసం మేమే పనిచేసాం అని చెప్పి నలుగురు నెలలు సారండ్రైపోయిస్తాం మన అబ్బాయిని డాక్టర్ చేద్దామా చేద్దామా కలెక్టర్ ని చేద్దాం అదేనే అన్నిటికంటే పెద్ద ఉద్యోగం ఏంటయ్యా ఎందుకు ఆటో నాపారు నేను చంద్రశేఖరేనా అవును ఏ అయితే నీతో మాట్లాడాలి ఏం మాట్లాడాలి Hey, anh Oh. No, Bita, no, Bita, no, Bita, no, Bita, no, Bita, no, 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 Anh no, anh Tolong, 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 కాలిపోయింది బతకడం కష్టం బిడ్డను బ్రతికించడానికి ట్రై చేస్తాం కాన్ఫరెన్స్ కన్నా నీ కమ్యూనికేషన్ అంతా కట్ అయిపోయింది ఇక నీ సెల్ చార్జ్ చేయడం కుదరదు ఇంకా ఏ న్యూస్ బయటికి పోదు మీరు చచ్చినా ఎవరికి తెలియదు అరే సూరి జైల్లో ఉన్న కన్నాతో కమ్యూనికేషన్ కట్ అయిపోయిందిరా తెలుసు అరే తెలిసి ఏం చేయకుండా ఊరికి ఎట్లా కూర్చున్నా కూర్చున్నాను అని ఎవరు చెప్పిండ్రా రై కిట్ తెచ్చావా నైఫ్ మరి కట్టర్ అన్న ఈ పని చేస్తే నన్ను సూర్యాన్న గ్యాంగ్ లో చేసుకుంటారులే ఇది చాలా పెద్ద మ్యాటర్ మంచిగా చేస్తే చేసుకుంటా అట్లే అన్నా అదిగో సూర్య వచ్చాడు నమస్తే నమస్తే కడుపు చాలా లావుగుంది కరెక్ట్ ఉంటది రేయ్ ఏమన్నా తేడా గిడ వచ్చిందా కడుపులకి వెళ్ళి పేగులు తీసి మెడలు వేసుకుంటా బిడ్డ అన్నా ఏందన్నా సూర్యన్న నన్ను చూసి నవ్వని కూడా నవ్వుతలే అంటే నన్ను మీ గ్యాంగ్ లో చేర్చుకోరా ఎందు నుంచి పట్టుకొచ్చిర్రు అయి పోట్లే కానీ అమీర్ పేట ఆస్కల్ పోరాడు చూరే మనకు ఆదర్ భయ పంపించిండు అరే చెయ్యగానే మూడు వచ్చినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాయండిరా చిన్న కటింగ్ ఏరా ఓట్స్కు భయపడకురా మెడికల్ కాలేజ్ పోలగాలే మంచి చిక్కు వస్తారులే ఎలిబే అయిపోయింది అయిపోయింది కొంచెం అయిపోయింది రేయ్ ఏదో ఒక లెళ్ళు పెట్టుకొని చేలుకో అలా చూసుకుంటారు మోహన్ చూపి చలాంటి సిగ్గుగా ఉందా చె వచ్చింది రాయ్ కక్కోస్ కడగమన్నారు కడగనంటే కుర్రాలు కొట్టారని చెప్పి వెళ్లి మళ్ళీ కుట్లయించుకో అన్నా నన్ను చూస్తే నేను దెబ్బలు తిన